అంటే ఇన్ని లాంగ్వేజ్లలో <laughs> ప్రపోజ్ చేయడానికి అన్ని వచ్చు. అంటే మీకు ఎన్ని లాంగ్వేజ్లు వచ్చో అది చెప్పండి ఫస్ట్, దాన్ని బట్టి నేను క్లారిటీ తీసుకుంటా.
<laughs> ఇదొకటి మాత్రం మిమ్మల్ని ప్రపోజ్ చేయడం మాత్రమే నేర్చుకున్నాను మేడం, అంతే. మీకు ప్రపోజ్ చేయడం మాత్రం
నన్ను ప్రపోజ్ చేయడానికి ఈ లాంగ్వేజ్ నేర్చుకున్నారు.
ఈ లాంగ్వేజ్ నేర్చుకున్నా. <laughs>
బాబు, thank you thank you.
yeah!
ఇదేదో బాగుంది.
యాహ్!
అయితే నార్మల్గా అయితే ఒకటే లాంగ్వేజ్ వచ్చా, ఎన్ని వచ్చా?
ఒకటే ఒకటి రెండు హిందీ, ఇంగ్లీష్, తెలుగు అంతే కదా మేడం మనకు.
పోనీలే, అన్ని లాంగ్వేజ్లలో ప్రపోజ్ చేశారు, thank you, <laughs> బాగుంది.
okay. <laughs> Thank you ma'am.
అయితే నేను ఒక డైలాగ్ చెప్తా మీకు, మహేష్ బాబు డైలాగ్ చెప్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడి కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో వాడే పండుగాడు.
బ్లాంక్ అయిపోద్దో వాడే పండుగాడు. పండుగాడు. హ్మ్.
దీన్ని మీరు హ్యాపీగా ఎలా చెప్తారో చెప్పండి.
హ్మ్. హ్మ్. ఎవ్వడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుందో వాడే పండు.
వా- వాడే పండు.
<laughs>
ఓకే, బాగుంది. ఇదే డైలాగ్ని భయానకంలో చెప్పండి.
హ్మ్. ఎవ్వడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో వాడే పండు.
సూపర్ సూపర్, బాగుంది.
<laughs> Yeah madam.
ఇంకా ఏపీలోకి వెళ్తే వైఎస్ఆర్సీపీ జగన్ గారి వాయిస్ వినిపించరా?
హ్మ్. యా మేడం, జగన్ గారి వాయిస్. <clears throat>
అందరు ఎదురు చూస్తుంటారు ఈ వాయిస్ కోసం. ఓకే.
ఒకటి మాత్రం నిజం చెప్తా ఉన్నా, అయితుంటాయి, కానీ మనం ముందుకు వెళ్తూ ఉండాలి.
ఉమ్.
ఇవన్నీ ఎదుర్కొని మనం పార్టీకి ముందుకెళ్తేనే మనం బాగుంటుంది.
ఉమ్.
సింహం ఎప్పుడైనా సింగిల్గానే వెళ్తుంది. పందుల్లా వచ్చి వాళ్ళు గెలిచారు, అయినా ఏం కాదు, ఎప్పటికీ ప్రజల మనసులో మనం ఉంటాము అని చెప్తున్నాను. జాగ్రత్తగా ఉండండి. మీ అందరికీ రెడ్ బుక్ బ్లాక్ బుక్ ఏదో పెట్టారంట, చాలా జాగ్రత్తగా ఉండండి.
ఉమ్.
కానీ జగన్ని ఏం చేయలేరని చెప్తా ఉన్నా. ఇలా
అమ్మో.
మరి వైలెంట్ ఉన్నా మేడం.
జగన్ ఏం చేయలేడని చెప్తున్నారా?
<laughs>
మొత్తానికి బాగుంది. అంటే మీరు ఒక మిమిక్రీ ఆర్టిస్ట్గా చాలా అందరి వాయిస్లు బాగా చాలా చక్కగా ఉన్నాయి. వాళ్ళని ఇక్కడ ఇంటున్న లైవ్ లో చూస్తున్నట్టుగా ఉంది.
యా యా
హ్యాపీ దానికి. అంటే ఒక ఆర్టిస్ట్గా వెళ్తానంటున్నారు మీరు, ఒక సింగర్గా వెళ్తానంటున్నారు, వెళ్ళబోతున్నాను అంటున్నారు. ప్రతి అంటే ఉమ్.
అంటే సింగర్గా అనుకోలేదు మేడం. యాక్చువల్లీ నేను అప్పుడు నాకు పాట కూడా గుర్తులేదు.
<coughs>
టూ థౌజండ్ ఎయిటీన్లో జనసేన సాంగ్ పాడాను, చండ ప్రచండ వెలుగై. ఆ సాంగ్ నేనే పాడాను.
ఒకసారి పాడరు.
చండ ప్రచండ వెలుగై నిప్పులు కొరిగే శ్వాసై జనసేనాని అని పాడాను అనమాట.
ఆ.
సో అది బాగా వెళ్ళింది పాట.
సు అంటే ఆ సాంగ్ మరి చాలా పాపులర్ అని కూడా విన్నాం మేము కూడా యూట్యూబ్ లో. అంత పాపులర్ సాంగ్ కదా. ఎప్పుడైనా అంటే పవన్ కళ్యాణ్ కలిసి ఆ ట్రై చేశారా మీరు?
అంటే అయిపోయింది, అతను గెలిచాడు. ఇంకా గెలిచాక ఇంకా ఫుల్ బిజీ కదా మేడం, అప్పుడన్నా ఇస్తుండనేమో, కానీ అయిపోయిన తర్వాత ఇప్పుడు చాలా బిజీ కదా, కలవలేదు ఇంకా.
ఉమ్. ఏ, కలవలేదు.
అసలు అపాయింట్మెంట్ దొరికేటట్టు కూడా లేదు కదా మేడం ఇప్పుడు.
<chuckles> ఆ, మీకు నచ్చిన హీరో ఎవరు?
నాకు మహేష్ బాబు అంటే ఇష్టం.
ఓ, మహేష్ బాబు అంటే ఇష్టం. మరి కలిసారా ఎప్పుడు?
కానీ మహేష్ బాబు వాయిస్ చేయమని మాత్రం అనకండి మేడం.
అంటే మహేష్ బాబు ఇష్టం అన్నారు కదా, మరి ఆయన వాయిసే కదా ఫస్ట్ మీరు ట్రై చేయాలి.
అసలు నేను ఎప్పుడు అనుకోలేదు మేడం, వాయిస్ చేయాలని కూడా అనుకోలేదు.
అనుకోలేదా?
యాహ్!
ట్రై చేస్తున్నారా పోనీ?
ట్రై చేస్తాను కానీ మ్యాక్స్ సెట్ అవ్వదు మేడం అనుకుంటా.
సెట్ అవ్వదు అనుకుంటున్నారు.
అంతే. హ్మ్.
ఓకే, సూపర్.
హ్మ్.
Nara Lokesh గారి వాయిస్.
Nara Lokesh. ఏమన్నాడండి ఆ రోజు? జగన్ ఏవేవో హామీలు ఇచ్చాడు. ఏం చేశాడు ఇప్పుడు? ఏం చేశాడు? ఇప్పుడు అధికారంలో ఉన్నది నేను. నేను మీ హామీలు అన్నీ నెరవేరుస్తాను. నన్ను మీరు గెలిపించారు కాబట్టి మీ అందరికీ న్యాయం చేసే బాధ్యత నాది. మా నాన్నారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, మన ముగ్గురు కూటమి ఉంది. కూటమి హండ్రెడ్ పర్సెంట్ చేద్దాం. ప్రజలకు న్యాయం చేసే వరకు మనం నిద్రపోవద్దు. ఏమంటారు? అవునా కదా?
అవునవును, నిజమే. అవునవును, ఎందుకంటే ఆ వాయిస్ నిజంగా నారా లోకేష్ గారి వాయిస్ ని ఎవ్వరు కూడా ఇమిటేట్ చేయడం అనేది అసంభవం వాస్తవంగా.
చేయలేరు. యా మేడం. హ్మ్.
మీరు మాత్రం మంచిగా దించారు, చూసుకోండి జాగ్రత్త.
నేను అందుకే పాజిటివ్గానే మాట్లాడాను కదా మేడం.
ఆ చూసుకొని చెప్తున్నారు.
యాహ్!
ఎక్కడైనా ఎవరికైనా నెగిటివ్ వెళ్ళకుండా మంచిగా పాజిటివ్ పాజిటివ్ తీసుకొని.
యాహ్! పాజిటివ్గానే. అతనేం మాట్లాడుతున్నాడో వాళ్ళ రూపంలోనే నేను నేను మాట్లాడి వింటున్నా కానీ వాళ్ళు మాట్లాడింది ఎప్పుడు నేను సెటరికల్గా నేను చేయట్లేదు కదా మేడం.
లేదు లేదు,
ఎందుకంటే మన అమ్మో మనం చూసుకోవాలి కదా మేడం ఫస్ట్.
పెద్దలతో ఎందుకు పంచాయతీ అంటారా?
పంచాయతీలు.
పెద్దలతో ఎందుకు పంచాయతీలు. కానీ ఏదేమైనప్పటికీ వాళ్ళ వాయిస్లు అయితే చాలా సూపర్గా చేశారు.
యాహ్! హ్మ్.
ఇప్పుడు ఏపీ రాజకీయాల వాళ్ళవి చేశారు, ఇటు తెలంగాణ రాజకీయ నాయకులు చేశారు.
యాహ్! హ్మ్. హ్మ్.
చాలా బాగుంది మీ వాయిస్.
యాహ్! ఇప్పుడు Kodali Nani voice.
కానీ అదే అడగబోతున్నా, మీరు అన్నారు.
Yeah! Yeah! Thank you so much.
Okay,
అది కొడాలి నాని అంటే కొంచెం బూతులు ఉంటాయన్నమాట.
ఆ అవి వింటూనే ఉన్నాం ప్రతిరోజు, ఇంకేముంది మళ్ళీ.
కాకపోతే we have to అంటే మరీ అన్ని బూతులు ఉండవులే మేడం.
<laughs> అయితే ఆయన స్వయంగా వస్తే అన్ని బూతులు ఉంటాయి.
కాకపోతే అతను మాట్లాడాలంటే అండ్ వాయిస్ వస్తుంది కాబట్టి కొంచెం ఉంటది.
ఇప్పుడు ఆయన వాయిస్ వస్తుంది కాబట్టి కొంచెం లిమిట్ లో ఉంటాయని మాకు అర్థమైంది.
అవును.
చెప్పండి.
<clears throat> ఏం చేస్తారు? అవును, ప్రభుత్వం పోయింది అయితే ఏం చేస్తారు? ఓ పెద్ద ఏదో పీకతారంట. నా బొచ్చిగాడు ఆడేం చేస్తాడు? ఎవడేం చేస్తాడు? నన్ను ఎవడేం పీకలేడు. ఇప్పుడు చెప్తున్నా, ఏ బాబు వచ్చినా నన్ను ఏం చేయలేడు. ఎవడాడు? ఆడేం చేస్తాడా? చెప్తున్నా, ఒక్కొక్కరికి పగిలిపోద్ది ఏమనుకున్నారు? ఏంటారా మీరు అసలు? ఏంటారు నా ఇంటి మీదకి వస్తారా? రండి చూసుకుందాం, గుడివాడ రండిరా చూద్దాం. సవట సన్నాసి దద్దమ్మలారా, ఏంటారా మీరు పీకేది?
సూపర్, మంచిగా ఉంది. యానిమేషన్ కి మంచి వాళ్ళ వాయిస్ సూపర్ పనికొస్తే చాలా బాగుంది.
యాహ్! అలా ఉంటది.
సూపర్, మస్తు ఉంది, చాలా బాగుంది కొడాలి నానిది కూడా.
అది అంబటి ఆ టైంలో నేను నేర్చుకుంది కొడాలి నాని. దాని తర్వాత అంబటి రాంబాబు అంబటి రాంబాబు. అసలు ఇప్పుడు మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదనే విషయం మీకు తెలియజేస్తా ఉన్నా. ఎవరండి సుకన్య? సుకన్య ఎవరో నాకు నిజంగా తెలీదు. నేను సుక్కు సుక్కు అనేది మా ఎవరది మా పిఏని. మీరందరూ కలిసి సుకన్య సుకన్య అంటారు. ఎవరండి సుకన్య? ఎవరు సుకన్య? వాళ్ళు బాగా మాట్లాడండి అనుకుంటున్నారు.
అంబటి రాంబాబు.
అదే అప్పుడప్పుడే
అంబటి రాంబాబుది మస్తుంది. మంచిగా.
ఎవరో గంట అరగంట అంటారు, ఏమిటమ్మా ఇదంతా నాకు వచ్చిన తలనొప్పి, గంట అరగంట అన్నాడు.
ఆ! ఆ!
నా ఫోన్ కాలే అది, ఎవడో మాట్లాడిన దానికి నన్ను ఎందుకు ఇరుక్కుంటాను అనవసరంగా.
<laughs> పొలిటీషియన్ అంటే ఆల్ పొలిటీషియన్ మీద అంటే ఒక రాజకీయాల మీద మీ ఒపీనియన్ ఏంటి?
No comment madam.
No కామెంటా?
సరే,
అంటే ఏంటి చెప్పలేకపోతున్నారా? లేకపోతే ఇరు ఇరుక్కుపోతానేమో అని భయం.
వాళ్ళు అసలు అనుకుంటాం కానీ మన యాక్టర్స్ ఎవరు పనికిరారు మేడం వాళ్ళ ముందు.
హ్మ్. అబ్బా! సూపర్.
అది
సూపర్. ఈ ఒక్క డైలాగ్ చాలు ఇంగ.
చాలా
ఇంగేం అడగనింగ. అయిపాయే. అంటే సినిమా యాక్టర్‌లు పనికిరారంటారు.
అసలు ఎవరు పనికిరారు మేడం వాళ్ళ ముందు. నెంబర్ వన్ జెన్యూన్ యాక్టర్స్ వాళ్ళు.
ఇదైతే వంద శాతం. నిజంగా. ఆహ్, జెన్యూన్ యాక్టర్స్, పొలిటీషియన్స్.
<laughs> యా
మీ విషయానికొస్తే ఒక యాక్టర్‌గా నేను ఎళ్ళబోతున్నాను. అంటే ట్రై చేస్తున్నాను. చిన్న చిన్నవి చేస్తున్నా అన్నారు. నేను మంచి స్థాయికి ఎదగగలను ఒక ఆర్టిస్ట్‌గా అని అంటున్నారు.
యా
ఇది ఓవర్ కాన్ఫిడెంటా?
మంచి స్థాయికి నేను ఎదుగుతానని చెప్పలేదు మేడం. ఒక స్థాయికి ఎదగాలని అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
ఆ ఆ ప్రయత్నమే నేను చేస్తున్నాను అని మాత్రం నేను ఇందాక కూడా చెప్పాను మేడం, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, ఓన్లీ కాన్ఫిడెన్స్తో మాత్రమే వెళ్తున్నాను.
హ్మ్. హ్మ్.
సో డిపెండ్ అపాన్ అంతే, మన టాలెంట్ అంతే, మన కాన్ఫిడెన్స్తో పాటు మనం వెళ్తున్నాం, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, బై the God grace.
కాన్ఫిడెన్స్ అన్స్కో అనుకోవచ్చు. ఓవర్ కాన్ఫిడెంట్ కాదంటారు. హ్మ్. చాలా మంది ఓవర్ కాన్ఫిడెంట్‌తో ఇండస్ట్రీకొస్తున్నారు.
లేకుంటే ఇండస్ట్రీకి వెళ్ళి అవును మేడం, కొందరు బోర్ల బొక్కలు కూడా పడతారు.
వస్తున్నారు. ఏ నేను ఇది పొడి చేయగలను, అది పొడి చేయగలను, నా అంత తోపు లేడు, తురుంకారు లేడు అని చెప్పేసి వచ్చేస్తున్నారు చాలా మంది.
యా యా మేడం, అవును.
అంటే ఇట్లా అంటున్నాను తప్పుగా అనుకోవద్దు చూసేవాళ్ళు కూడా. అట్లా చాలా మంది వస్తున్నారు. ఆహ్, ఇక్కడ టాలెంట్ ఉన్నోడిని తొక్కేసి ఏ టాలెంట్ లేనోడు పైకొస్తున్నారు.
పైకి వస్తున్నారు. అవును.
మరి అందుకే నేను అడుగుతున్నా. అంటే ఒక మిమిక్రీ ఆర్టిస్ట్‌గా మీరు ఫేమస్ అవుతూ ఉన్నారు. మిమిక్రీలో చాలా నంబర్ వన్ అని నేను చెప్పగలను గానీ, ఆ మిమిక్రీని నమ్ముకొని నేను ఆర్టిస్ట్‌ని కూడా అవుతాననేది నాకు ఓవర్ కాన్ఫిడెంట్ అని నేను అంటున్నా.
అంటే మేడం నేను ఏమంటున్నా అంటే ఇప్పటిదాకా నేను చెప్పాను కదా madam, mimicry artist can do everything.
హ్మ్.
నేను ఇందాక చెప్పాను కదా మేడం, నేను అందుకే యాక్టింగ్లో కూడా వెళ్తున్నా. నేను కొన్ని టీడీపీ స్కిట్స్ కూడా చేశాను, అందులో వెబ్ సిరీస్లో కూడా చేశాను.
హ్మ్.
వాళ్ళు మంచి నేమ్ వచ్చింది నాకు. సో ఆ రూపంలో నేను వెళ్దాము, సరే why not we can why not we go there, దానికి ఎందుకు రీచ్ కాలేము అన్న చిన్న తపన అంతే, వెళ్దాం.
సో మీ మీరు స్టేజ్ పెర్ఫార్మన్స్ చేసినట్లలో మీరు చాలా హ్యాపీగా ఫీల్ అయిన మూమెంట్ ఏంటి?
స్టేజ్ పర్ఫార్మెన్స్ కాదు కదా మేడం, నేను ఫిలిం ఛాంబర్కి వెళ్ళాను ఒకసారి.
ఓకే.
ఫిలిం ఛాంబర్కి వెళ్తే మన నాగినీడు నాగినీడు గారు అక్కడే ఉన్నారనమాట.
హ్మ్. ఓకే.
అతన్ని కలిశాను అనమాట. సార్ ఇది పరిస్థితి, నేను మీలా చేస్తాను. ఏంటి నువ్వు నాలా చేస్తావా అన్నాడు. అవును సార్ చేస్తాను సార్ నేను.
<laughs>
అవునా చెయ్యి. దాని తర్వాత మిర్చిలో డైలాగ్ చెప్పాను అనమాట.
హ్మ్. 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 మాకోసం ఒకసారి.
యా, మా ఊరు పాలేరు బిడ్డ, మీ బడిలో చదివితే గొప్పదవుతుందంటగా, చేర్పించుకోరే అంటే, సార్ మేనేజ్మెంట్ కోటా మొత్తం సీట్స్ అయిపోయాయి.
ఆ!
డబ్బా నేను కట్టక కాదు, కడితే నేను ఒక్కనే మంచోడిని అవుతా, నువ్వు మంచోడు అవ్వాలిగా. ఇలా చేసుకుంటూ పోతే మనం చేయలేం సార్.
డబ్బుతో వ్యాపారమా, సారా దుకాణం పెట్టుకో, చూడు రేపటి నుంచి ఇది బడికి వస్తుంది, దీన్ని చూసి మా ఊర్లో చాలా మంది చదువుకోవాలనుకుంటారు, వాళ్ళ కోసం మళ్ళీ నేను ఈ గడప తొక్కకూడదు, అర్థమైందా? ఇది చేశాను.
సూపర్.
బాగా చేసావురా అన్నాడు అతనే.
నిజంగా. అది కూడా కాంప్లిమెంట్. ఎందుకంటే బాగా చేసావు, చుప్పు సూపర్ ఇది.
Best compliment.
ఎందుకంటే మిర్చి సినిమాలో కూడా ఈ scene highlight scene.
Highlight scene అవుతుంది. అవును.
చాలా హైలైట్ సీన్ అది. ఆ దాన్ని మా కోసం వినిపించినందుకు చాలా thanks. అదే విధంగా అప్పుడు నాగినేడు గారు ఏమన్నారు మీతో?
Thank you ma'am. మాట్లాడాను మేడం.
హ్మ్.
మాట్లాడిన తర్వాత సార్ నాకు మీ వాయిస్ అని చెప్తే వాయిస్ చేశాను. దాని తర్వాత అతను రే బాగా చేసావురా, అచ్చం నాలాగే చేసావే అన్నాడు.
హ్మ్. హ్మ్.
అదే sir thank you sir, thank you అని చెప్పి దాని తర్వాత నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది సార్ ఇట్లా ఇదే అంటే సరే చూద్దాం అన్నాడు.
<laughs> అన్నాడా? ఆ!
అది మాట.
సరే చూద్దాం అన్నారు. కానీ డెఫినెట్‌గా మీరు ఈ మిమిక్రీ ఆర్టిస్ట్‌గా గాని, ఆర్టిస్ట్‌గా గాని ఇండస్ట్రీలో చాలా ఉన్నత స్థాయికి ఎదగాలని మేము కూడా కోరుకుంటున్నాము. కాకపోతే ఇప్పుడు మిమ్మల్ని ఒక ర్యాపిడ్ క్వెషన్స్ అడుగుదాం అనుకుంటున్నా.
Thank you. Yeah super madam.
<laughs> మీరు ఓకే కదా?
Yeah madam sure.
కేవలం ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళ గురించే అడుగుతాను నేను.
Yeah
హ్మ్. మా కోసం మెగాస్టార్ చిరంజీవి గారి వాయిస్.
నిజంగా ఈ రోజు కనుక చూసుకున్నట్టయితే చాలా సంతోషంగా ఉంది. ఎన్నో రోజుల తర్వాత మళ్ళీ నువ్వు ఇంటర్వ్యూ చేయడం చాలా సంతోషంగా ఉందమ్మా. Thank you, thank you so much and I love you.
<laughs> Super. అంటే మొత్తానికి నా ఇంటర్వ్యూ మీదేమంటారు.
Yeah
Chiranjeevi గారు అంటే ఒక్క మాటలో మీ opinion?
super madam, megastar, real megastar.
super. అంతే. అంతే ఇక. బాలయ్య బాబు.
మరి చాలా చూసుంటాం, ఏమేమో చూసుంటాం, ఎన్ని ఎన్ని చూస్తే కానీ ఇక్కడ వరకు రాము. చెప్పేదేను గాడిద, అది దబిడి దిబిడే, మనతో ఆటలొద్దు తెలుసుగా, మనదంతా factionism, over confidence, over over expectation. అదే నోరు మూసుకో.
అమ్మని మీకు మాత్రం గ్యారెంటీగా బాలయ్య బాబు టార్గెటే.
యా
ఇలా విన్నారంటే ఏమిరా నన్నే ఇమిటేట్ చేస్తావని మీకు పడింది. మీకు అయింది ఇంకా ఖచ్చితంగా మూడింది.
అయిపోతుంది. బాలయ్య బాబు గారు సారీ, కేవలం మేము ఇమిటేట్ చేశాను అంతే నేను. Okay
మూడింది ఇంకా. కానీ బాలయ్య బాబు గారిని దించేశారు, పక్కా దించేశారు.
yeah thank you
బాలయ్య బాబు గారు బాలయ్య బాబు గారి గురించి మీరు ఒక్క మాట.
super madam. అంటే మన బయటికి అలా కనిపిస్తారేమో కానీ చాలా మంచి వ్యక్తి అతను.
నిజంగా నిజంగా లెజెండరీ.
యా లెజెండ్, చిన్నపిల్లలు.
తను మనసు అయితే చిన్నపిల్లలదే కదా.
యా
ఓకే, నెక్స్ట్ వెంకటేష్ గారు.
బా అమ్మో, అసలు వెంకటేష్ గురించి చాలా తక్కువ మంది చేయడం.
విక్టరీ. ఏయ్ షర్టు లాగడే వెనక్కి.
వెంకటేష్ రాయ్ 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 గణేష్ అది తప్ప ఇంకేం చేయలే. గణేష్
ఏ ఏం చెప్పావో అర్థం కాలేదు. ఎక్కడ ఫ్యాన్స్ మీ మీద ఎగబడతారు, బయటికి పోతే టార్గెట్ చేస్తారు.
అస్సలు. బా- వెంకటేష్ బాబు లాగా అసలు ఎవరు చేయలేరు మేడం. చాలా కష్టం అతను.
చేయలేరు అంటారా?
సింగిల్ హ్యాండ్ గణేష్
అలా చెప్పండి, క్లారిటీ ఇవ్వండి. లేకపోతే మీరు ఇలా ఇలా అన్నారంటే అరే ఏం చెప్పారు బాబు మా వెంకటేష్ గారి గురించి అని చెప్పేసి బయటికి వెళ్ళాక
వెంకటేష్ నేను అందుకే చేయలేదు మేడం, ఎందుకంటే వాళ్ళ ఫ్యాన్స్ నా మీద పడతారు మళ్ళీ. ఎందుకంటే ఎందుకంటే వెంకటేష్ బాబు ఫ్యాన్స్, అందరు ఫ్యాన్స్ వెంకటేష్ బాబు ఫ్యాన్స్.
ఖచ్చితంగా పడతారు.
సో అమ్మో.
ఆయన గురించి ఏం చెప్తారు వెంకటేష్ బాబు గారు?
Simplest person, super.
Simplest. Okay, super. అన్ని మీరు బ్యాలెన్స్డ్ గా బ్యాలెన్స్ చేస్తున్నారు.
నిజంగా సింపుల్ గా కనిపిస్తారు మేడం, బయట కూడా అంతే ఉంటారు.
ఓకే, నాగార్జున గారు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.